Praise the Lord. అందరు బాగున్నారండి? మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీ ఫోన్ కాల్స్ని బట్టి, మీ మెసేజెస్ని బట్టి వందనాలు. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మీ ప్రార్థనలన్నిటికీ కూడా తప్పకుండా దేవుడు సమాధానం అనుగ్రహిస్తారు. ఇది నా లేఖనాన్ని చూద్దామా? యాకోబు పత్రిక, యాకోబు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. దేవుడి వాగ్దానం వినుచున్న మీ జీవితాలలో నెరవేర్చునుగాక. ఏమేమి ఇస్తున్నారంటున్నారు దేవుడు ఇక్కడ అంటే, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును. ఏమేం కావాలి మనకి? మంచి ఈవులు కావాలి, శ్రేష్టమైన ఈవులు. ఈవులు అంటే గొప్ప విషయాలు కావచ్చు, ఏదైనా వస్తువు కావచ్చు, మనం అడుగుతున్నది కావచ్చు. గొప్ప విషయములు, గొప్ప వరములు. ఇక్కడ సంపూర్ణమైన ప్రతి వరము కూడా, శ్రేష్టమైన ప్రతి ఇవి కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే అవి పరసంబంధమైనవై జ్యోతిర్మయుడగు మన దేవుని నుంచి, మన తండ్రి నుంచి అవి మనకు వస్తున్నాయి. మన జీవితాల్లో, మీ జీవితాల్లో ప్రతి ఈవిని, ప్రతి వరము అది దేవుడు మనకు అనుగ్రహిస్తారు. మంచి ఈవులు. మత్తయి సువార్తలో ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో కూడా ఒకసారి చూస్తారా? మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో కూడా ఈ విధంగా మనం అక్కడ చూస్తాము. దేవుడట మనం అడిగిన ప్రతి ఈవి కూడా అన్నిటిని మనకు అనుగ్రహిస్తారు. అక్కడ కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త ఏడు పదకొండులో పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. ఏమిస్తారు దేవుడు మనందరికీ కూడా అంటే మంచి ఈవుల్ని ఇస్తారు. ఎవరంటే ఎవరైతే దేవుణ్ణి అడుగుతారో, ప్రభువా నాకు ఇది కావాలి, తండ్రి నాకు ఇది కావాలి, నాకు కుటుంబానికి ఇది కావాలి, నా పిల్లలకి ఇది కావాలి, నాకు ఇది కావాలని వేటి వేటిని మీరు అడుగుతారు దేవుణ్ణి, అవన్నీ కూడా అన్ని మంచి ఈవుల్ని దేవుడు మనకిస్తారట. పరలోకమందున్న మన తండ్రి మనకు అడిగి అడిగే వారందరికీ కూడా ఆయన ఇస్తారు మంచి ఈవులు. ఇక్కడ మనం చూసాం కదా, యాకోబు పత్రికలో చూసాము, శ్రేష్టమైన ప్రతి ఈవి కూడా జ్యోతిర్మయుడగు మన తండ్రి నుంచే అవి మనకు వస్తాయి. అయితే ఎవరికి ఇస్తారు దేవుడు ప్రతి ఈవి కూడా అంటే ఎవరైతే ఆయన నామాన్ని ప్రార్థన చేస్తారో, ఎవరైతే ప్రభువా నాకు ఇది ఇవ్వండి అని అడుగుతారో, అడుగు ప్రతి వానికి దేవుడు తన మంచి ఈవులని అనుగ్రహిస్తారు. కనుక అధైర్యపడద్దు, నేను అడుగుతుంది నేను పొందుకోవట్లేదే అని నిరుత్సాహపడద్దు, నిరుత్సాహం దగ్గరికి రానివ్వద్దు, అది సాతాను కార్యం. కనుక అందరూ కూడా ప్రభు వైపు చూస్తూ, ప్రభువా ప్రతి మంచి ఈవి, ప్రతి వరము కూడా అది నీవిచ్చేది కనుక అది నాకు ఇవ్వండి ప్రభువా, నేను పొందుకోవాలి అని బలంగా ప్రార్థన చేయండి. దేవుడు ప్రతి మంచి ఈవిని, శ్రేష్టమైన ప్రతి ఈవిని, ప్రతి వరమును దేవుడు మీకు అనుగ్రహించును గాక. Amen. God bless you.